నందమూరి నటసింహం బాలకృష్ణ గారు ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరనడంలో ఎలాంటి సందేహం లేదు. బాలకృష్ణ గారు నటుడిగానే కాకుండా ఇటు పాలిటిక్స్లో కూడా మంచిగా రాణిస్తూ రీసెంట్గానే హిందూపురం ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచారు. నిన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఈ సందర్భంగా కూతురు బ్రాహ్మణి తన సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ చేశారు. బాలకృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న వీడియోని షేర్ చేసుకుంటూ, నాన్న నువ్వెప్పుడూ ప్రజల హీరోవి, కథానాయకుడిగా ప్రజానాయకుడిగా నిరంతరం ప్రజల హృదయాల్లో ఉంటావు, వారిని సంతోషంగా ఉంచడానికి శ్రమిస్తావు, ఆల్ the best నాన్న అంటూ తెలియజేసింది. ఈ వీడియో కింద నెటిజన్లందరూ కూడా చాలా పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. మంచితనానికి మరో పేరు బాలయ్య గారు మీరు, మీలో ఉన్న అభిమానం ప్రతి ఒక్క తెలుగువారు గమనించాలి. మీరు అలానే బ్రాహ్మణి గారు ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తూ ఉంటారు. మా హిందూపురం ఎమ్మెల్యే గారు చాలా గ్రేట్ అంటూ పోస్ట్ చేస్తున్నారు. మరికొంతమంది జై బాలయ్య అంటూ పోస్ట్ చేస్తున్నారు. బ్రాహ్మణి చేసిన ఆ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.